ప్రియమైన వాళ్ళారా, ranjith ophir గారి శిష్యులు మిగతా సేవకుల శిష్యుల కంటే కూడా కొంచెం భిన్నంగా ఉంటారు, కొంచెం భిన్నంగా మాట్లాడతారు. ఇదంతా మనందరికి తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఒక వీడియో చూశాను. అందులో ఒక ranjith ophir గారి శిష్యుడు లేదంటే అనుచరుడు, మా ప్రవక్త జోలికి వస్తే మీకు మా ప్రవక్త మాకు నేర్పించిన కౌగిలిస్తాం అని ఆయన పరోక్షంగా ఆయన హెచ్చరిస్తున్నాడు, బెదిరిస్తున్నాడు ఆయన జోలికి రావద్దని. ఎంతలా అంటే లోక సంబంధులు మాట్లాడినట్టుగా అతను మాట్లాడుతున్నాడు.
ఇప్పుడే మేము చెప్తున్నాం, ఈ మధ్యకాలం ఎవరో ఒకడు సోషల్ మీడియా కింద పెట్టారు, ఆయన ఇద్దరు కాదు ముగ్గురు పిల్లలని. మరి ఏమో రెండు సంవత్సరాల నుంచి మేము ఆయనతో కలిసి ఉన్నాము, మేము చూస్తున్నాం, ఆయన కలిసి పరిచయం మేము సేవలు వాడబడుతున్నాం. చాలా మంది ఆంధ్ర, తెలంగాణ, ఇతర రాష్ట్రాలు చాలా స్టేట్లు కూడా ఆయన కలిసి వెళ్తుంటాం. మరి మాకైతే ఇప్పుడు కనపడలేదు. మరి వాడికి ఎవరు కనిపించారు వస్తే మరి నా దేశానికి మాట అన్నా మీరు ఏమనుకోకండి. ఆ మూడో పిల్లలు ఎవరంటే ఆరే అవ్వచ్చు, ఆరు పిల్లలు అవ్వచ్చు, మూడో పిల్లలు అనుకుంటున్నాను నేను. మరి తప్పుగా మీరు అనుకోకండి. మా ప్రవక్తలు మాకు చాలా బాధగా ఉంటుంది. ఈసారి నుంచి ఇక్కడే ఈ స్టేజ్ నుంచి మేము ఇస్తున్నాం. ఇంకొకసారి ఎవరైనా సరే మా ప్రవక్త జోలికి వచ్చినా, మా ప్రవక్తను కానీ ఏమి అన్నా ఈసారి నుంచి మేము వాడి ఇంటికి కూర్చుంటాం. ఏంట్రా అబ్బాయి ఏం చెప్పినా చూపించి మాకు ప్రూఫ్ చూపించంటాం. లేకపోయిందంటే వాడికి మంచి ప్రేమపూర్వక మాకు కౌగులు ఉంటుంది. మా ప్రవక్త మాకు నేర్పించారు, ఆ కౌగులు చక్కగా ఇచ్చి వస్తాం. మరి మరి పరిస్థితి ఎలా ఉంటాయని మీరు అర్థం చేసుకోండి.
ఓకే,
ఈ ఇక్కడి నుంచి కూడా మా ప్రవక్త జోలికి కానీ అన్యాయంగా లేనిపోని పుకార్లు కానీ లేనిపోని సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం జరిగితే ఆ పోస్ట్ ఎవరు పెట్టాడో వాడి ఇంటికి ప్రేమ కౌగులు ఇస్తాం. కౌగులు చాలా మంచిగా ఉంటుంది, మరి అనుభవిస్తే తెలుస్తుంది.
ఓకే ఓకే.
ఇది చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, వీరు ranjith ophir గారిని అనుచరిస్తూ లేకపోతే ఆయన శిష్యులుగా కొనసాగుతూ యేసుక్రీస్తు బోధకే, బైబిల్ బోధకే దూరంగా జరిగిపోతున్నారో అని నాకు అనిపించింది. ఎందుకంటే యేసుక్రీస్తు వారి బోధనలో ఎక్కడ కూడా ఈ విధమైన వ్యవహారం వీరు మాట్లాడుతున్నట్టు ఎక్కడ కూడా మనకు కనపడదు. యేసుక్రీస్తు ఇలాంటి వాటిని ఎక్కడ కూడా ప్రోత్సహించలేదు. ఒక విషయం మనం మాట్లాడుకుంటే, యేసుక్రీస్తు వారి శిష్యుల్లో ఒక వ్యక్తి ఆయన్ని పట్టుకోవడానికి వచ్చిన ఆ జనసమూహంలో ఒక వ్యక్తిని ప్రధాన యాజకుని దాసుణ్ణి అని రాయబడుతుంది. ఆ దాసుణ్ణి కొట్టి చెవి నరికేశాడు. మనందరికీ తెలుసు ఆ సందర్భాల్లో మత్తయి సువార్త ఇరవై ఆరు అధ్యాయము యాభై ఒకటి నుంచి సందర్భం ఉంటుంది. అయితే యేసుక్రీస్తు వారు ఇలా చేసినందుకు నా అనుచరుడు నన్ను కాపాడడానికే, నన్ను రక్షించడానికే, లేకపోతే నన్ను వెంబడిస్తున్న ఇతను నా మీద ఏగవాలకుండా చూస్తున్నాడని ఆయన సంతోషపడలేదు. దాన్ని ఎక్కడా కూడా సమర్థించలేదు. మనకి ఈ వాక్య భాగం బైబిల్లో మనకు కనపడుతుంది. కత్తి పట్టినవాడు కత్తి చేతని నశించునని ఆయన ఆ పని చేసిన తన శిష్యుణ్ణి వారిస్తాడు. అలా చెయ్యకూడదు, అలా చెయ్యొద్దని ఆయన చెబుతాడు అక్కడ. అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడ కూడా ఇలాంటి వాటిని సమర్థించలేదు. యేసుక్రీస్తు బోధల్లో ముఖ్యంగా నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు నీ ఎడమ చెంపను కూడా తిప్పుము అని మత్తయి సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనంలో రాయబడుతుంది. ఈ విధంగా యేసుక్రీస్తు వారు తన బోధల్లో కానీ తన శిష్యులు నడిపించడంలో కానీ ఒక మాదిరికరమైన జీవితాన్ని ఆయన చూపిస్తూ వచ్చాడు. ఎక్కడా కూడా ఇలా ఎదురు తిరుగుతున్న వారిని కౌగిలించడం కానీ, మా యేసు జోలికి వస్తే మేము ఊరుకోము అన్నట్టుగా వారిని ఎక్కడ కూడా తయారు చేయలేదు. కానీ ఈరోజు మనం చూస్తున్న ఈ సమాజంలో ఇగో ranjith ophir గారు, వారి శిష్యులు, ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. సమాజంలో చాలామంది కూడా సేవకుల మీద విపరీతమైన అభిమానాన్ని పెంచేసుకుని వీరు ఏగ కూడా వాలకుండా తమ సేవకుల్ని కాపాడుకోవాలన్న తాత్పర్యం కలిగి ఉన్నారు. బైబిల్ మనకేం చెబుతుందంటే మత్తయి సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో మీరు నా నామము నిమిత్తము అందరి చేత ద్వేషించబడుదురు అని రాయబడింది. అంతం వరకు ఇలాంటి నిందలు అవమానాలని సహించిన వాడే రక్షింపబడును అన్నట్టుగా మనకు అక్కడ కనబడుతుంటుంది. అంటే యేసుక్రీస్తు నామాన్ని బట్టి మనకి నిందలు ఎదురవుతాయి, మనకు అవమానాలు ఎదురవుతాయి, మనల్ని అనేక మంది ద్వేషిస్తారో, వీటన్నిటిని సహించుకోవాలని దేవుడు నేర్పడే కానీ ఎక్కడా కూడా ఎదురు తిరగమని, పోరాడమని, అలా నిందించిన వారి మీదకి భౌతికంగా దాడులు చేయమని, నీకు కౌగులు ఇస్తాము అని పరోక్షంగా హెచ్చరించమని కానీ బైబిల్ ఎక్కడా బోధించలేదు. క్రైస్తవులకి శ్రమలు వస్తాయి, మనం ఆ శ్రమల్ని అనుభవించాలి. క్రైస్తవులకి హింసలు వస్తాయి, వాటిని సహించుకోవాలి. క్రైస్తవులకి నిందలు వస్తాయి, వాటిని భరించాలి అని మనకి ప్రభువు నేర్పినట్టుగా బైబిల్లో మనకు కనబడుతూ ఉంటుంది. కానీ ఈ ranjith ophir గారు మరి తన శిష్యులకి కౌగిలి నేర్పాడు అని ఆయనే చెబుతున్నాడండి. ఆయన మాకు కౌగిలి నేర్పాడు, ఆ కౌగిలి ఎలా ఉంటుందో మేము చూపిస్తాము అని ఆయన మాట్లాడుతున్నాడు. అంటే ఏం నేర్పిస్తున్నారు శిష్యులకు? శిష్యులకు ఏం నేర్పిస్తున్నారు? బైబిల్ చరిత్రలో అపోస్తులు కానీ ప్రారంభ క్రైస్తవులు కానీ వీరిలో ఎవరైనా సరే తమకి శిష్యులుగా ఉండడానికి అనేక మందిని చేర్చుకున్నారు, అనేక మందికి ఈ బోధన విధానం నేర్పించారు, అలాగే అనేక మందికి వారి మాదిరిగా నడుచుకున్నారు. కానీ ఎక్కడా కూడా ఎవరో కూడా, ఏ భక్తుడో కూడా, ఏ అపోస్తులుడు కూడా తనని కాపాడడానికే, తనకి సెక్యూరిటీగా ఉండడానికే తన శిష్యుల్ని వినియోగించుకున్నట్టుగా మనకు కనబడట్లేదు ఎక్కడా కూడా. ఈనాటి తరంలో కనబడుతున్న ఇలాంటి శిష్యుల్ని ఆనాటి తరంలో వారు తయారు చేసుకోలేదు. కాబట్టి ఆలోచించండి, బైబిల్కి వీరు దూరంగా వెళ్ళిపోతున్నారో, యేసుక్రీస్తుకి వీరు దూరంగా వెళ్ళిపోతున్నారో, వీరి అభిప్రాయాలు మారిపోతున్నాయి, వీరి పద్ధతులు మారిపోతున్నాయి, వీరి ఆలోచనలు మారిపోతున్నాయి, బైబిల్ నుంచి వీరు తొలగిపోతున్నారని మనకి ఈజీగా అర్థమవుతుంది. కేవలం మా ప్రవక్త మా ప్రవక్త అని ప్రవక్తని వెనకేసుకు రావడం, ఆయన్ని ఎవరైనా ఏమని అంటుంటే వాటిని భరించలేక, వీరే భరించలేక వారి మీద ఎదురు తిరగడం, వారు మాట్లాడడం మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియులారా ఆలోచన చేయండి, ఇలాంటి వారు ఈ సమాజంలో చాలామంది తయారవుతున్నారు. ఇది మంచి పరిణామం కాదు. బైబిల్లోని బోధ ప్రకారంగాను, యేసుక్రీస్తు మనకి బోధించిన విధానంగాను, ఆయన మనకు చూపించిన మాదిరి పరంగాను మనం బ్రతకాలి, మనం శిష్యులను తయారు చేయాలి. మనం ఒకవేళ శిష్యులుగా ఉంటే ఆయన శిష్యులు ఆయన పట్ల ఎలా జరిగించారు, అపోస్తులు ఎలా జరిగించారు, ఈ కార్యక్రమాలన్నీ జాగ్రత్తగా గమనించుకొని మనం ఆ పందాలు వెళ్ళాలి. కానీ ఇదిగో దురభిమానాన్ని మనం పెంచుకొని వారిని కాపాడడానికి మనం నోరు జారి దేవునికి దూరం అయిపోకూడదని మీకు తెలియజేస్తున్నాం. మారండి, దేవుని వైపు తిరగండి, బైబిల్ వైపు తిరగండి, బోధకులు నమ్మండి, వారి మాటల ప్రకారంగా నడవండి. కానీ వారి కుయుక్తిలో పడి వారికి మీరు సైనికులుగా మారొద్దు. యేసుక్రీస్తు యొక్క మంచి సైనికుని వలె మనం యేసుక్రీస్తు కొరకు సువార్త పక్షాన మనం పోరాడాలని మీకు తెలియజేస్తున్నాను.